గుడిలో నుంచి అఘోరా వేషంలో ఉన్న తండ్రిని ఫాలో అవుతూ రోజా సముద్ర తీరానికి వస్తుంది. రామచంద్రయ్యకు తెలియకుండానే పడవలో ఎక్కేస్తుంది. రామచంద్రయ్య రోజాను అక్కడ చూసి చాలా షాక్ అవుతాడు. తరువాత రోజా తన ఆశను చూపిస్తుంది. నాన్న, నాకు ఆ మణిహారం కావాలి, ఆ మణిహారం నాకు ఇచ్చేసేయ్. రాజావారు రాణివారు ఎప్పుడో చనిపోయారు, వాళ్ళకిచ్చిన మాటను ఇంకా నిలబెట్టుకోవాలని తాపత్రయపడతావేంటి అని తండ్రికి నచ్చ చెప్పాలని చూస్తుంది. అమ్మా, మనం వాళ్ళకిచ్చిన మాట, వాళ్ళ వల్ల మనం పొందిన లాభాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఈ మణిహారాన్ని వాళ్ళ మనవరాలకు ఇవ్వాలని చివరిసారిగా దీన్ని మనకి అప్పజెప్పారు. ఆ బాధ్యతని మనం నెరవేర్చాల్సిందే అని రామచంద్రయ్య అంటాడు. ఆ మణిహారం నా భవిష్యత్తు నానా, నీకు ఎలా చెప్పాలి, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, ప్లీజ్ నానా నాకు ఇచ్చేసేయ్. అది గనుక నువ్వు నాకు ఇచ్చావంటే నాకు బంగారు భవిష్యత్తు దొరుకుతుంది నాన్న. అప్పుడు చామంతికి మంచి సంబంధం చూసి నేను పెళ్లి చేస్తాను. నిన్ను అమ్మను కూడా ఒక పెద్ద మేడలో పెడతాను. ఇప్పుడు మీరు ఎవరి కిందో పని చేస్తున్నారు కదా, అప్పుడు మన కిందే 10-12 మంది పనివాళ్ళు ఉంటారు నాన్న. మనం రాజభోగాలు అనుభవించొచ్చు, ఇంకా ఎన్నాళ్ళు ఇలాగే బతుకుతాం అని రోజా తండ్రికి నచ్చజెప్పాలని చూస్తుంది. రామచంద్రయ్య మాత్రం కూతురులో కడిగిన దురాశను గుర్తుపట్టి, నీ ఆశ మంచిది కాదమ్మా, ఆశ ఉండొచ్చు, కానీ రాజావారికి రాణివారికి ఇచ్చిన మాటని మనం తప్పకూడదు. నీ తండ్రికి అలాంటి దురాశలు ఏవీ లేవు. ఈ మణిహారాన్ని నీకివ్వడం కుదరదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అమ్మా అని తెగేసి చెప్పేస్తాడు రామచంద్రయ్య. మాట వినని రోజా మాత్రం పదే పదే ప్రాధేయపడుతూ ఇక రామచంద్రయ్య ఒప్పుకోకపోయేసరికి తన మీదికి వెళ్ళి తన చేతులను పట్టుకొని మరీ ఆ మణిహారాన్ని లాక్కోవడానికి ప్రయత్నిస్తుంది. రామచంద్రయ్య కాళ్ళ కింద పురికోన తాడు ఉంటుంది. ఇక రోజా బలవంతంగా ఆ మణిహారాన్ని లాగుతూ ఉన్నప్పుడు రామచంద్రయ్య కాళ్ళకి ఆ తాడు బిగుసుకొని ఎగిరి సముద్రంలో పడిపోతాడు. మణిహారం కూడా పైకి ఎగరడంతో రోజా దాన్ని క్యాచ్ చేసి పట్టుకుంటుంది. మణిహారం చేతిలోకి రాగానే రోజా ఒక చంద్రముఖిలాగా మారిపోతుంది. దాన్నే చూస్తుంది తప్ప తండ్రి సముద్రంలో పడిపోయాడు అన్న ఆలోచనే తనకు లేదు. మరి రామచంద్రయ్య సముద్రంలో పడ్డ తర్వాత బతికి బయటికి వస్తాడా రాడా అన్నది మనకి చూపించరు. రోజా కూడా అక్కడి నుంచి మణిహారంతో వెళ్ళిపోవడం మాత్రమే చూపిస్తారు. ఇక మరుసటి రోజు చామంతి తండ్రికిచ్చిన మాట కోసం రాజావారికి రాణివారికి పిండ ప్రదానం సముద్రం ఒడ్డున జరిపిస్తూ ఉంటుంది. అలా జరిపించే టైంలో వాళ్ళతో గడిపిన ప్రతి క్షణాన్ని తను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వాళ్ళు చామంతిని ఎంత బాగా చూసుకునేది, చామంతికి వాళ్ళు ఎంత విలువ ఇచ్చేది అన్నీ తలుచుకొని చామంతి కన్నీళ్లు పెట్టుకుంటూ పిండ ప్రదానం చేస్తూ ఉంటుంది. ఇక మణిహారం దొరకలేదు అన్న బాధతో రమాదేవి ఎక్కడైతే సముద్రంలో మణిహారం తన చెయ్యి జారిపోయిందో అక్కడి వరకు పడవ వేసుకుని ఒక్కతే పడవతో వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటే హర్షవర్ధన్ అక్కడికి వచ్చేస్తాడు. రమాదేవి బాధగా ఆ నగను పోవడం మాత్రమే గుర్తు చేసుకుంటూ అలాగే ఒడ్డుకు వచ్చేస్తుంది. రమ, ఇక్కడున్నావా? నీకోసమే వెతుకుతున్నాను. మనం రాజావారికి రాణివారికి పిండ ప్రదానం చేయాలి అనుకున్నాం కదా, ఇది చాలా పుణ్యక్షేత్రం, ఇక్కడ చేస్తే బాగుంటుంది అని అంటాడు. ఇక్కడ ఇప్పుడా అని రమాదేవి షాకింగ్గా అడుగుతుంది. అవును రమా, నువ్వే కదా అన్నావు ఒక మంచి రోజు చూసి ఎలాగైనా సరే వాళ్ళకి పిండ ప్రదానం చేద్దాము అనేసి. అయినా ఇంతకంటే మంచి ప్రదేశం ఏముంటుంది చెప్పు? మనం ఇక్కడికి వచ్చి అన్ని పూజలు కూడా పూర్తి చేసేసుకున్నాం. ఇక వారి కార్యక్రమం కూడా మనం పూర్తి చేశాము అంటే వాళ్ళ ఆత్మలు కూడా శాంతిస్తాయి అని హర్షవర్ధన్ చెప్పగానే రమాదేవి మనసంతా మాత్రం మణిహారం పైనే ఉంటుంది. అయినా కానీ సరే భర్తకు మాట ఇచ్చాను అన్న కారణంగా సరే అలాగే వెళ్దాం అని చెప్పేసి వాళ్ళు సముద్రం ఒడ్డున నడుస్తూ అటువైపుగా వస్తారు. ఇక చామంతి రాజావారి రాణివారి ఫోటో దగ్గర పిండ ప్రదానం చేసిన తర్వాత ఆ పిండాలని సముద్రంలో వదలడానికి వెళ్తుంది. అక్కడ వదిలేసి తను రాజావారిని రాణివారిని తలుచుకుంటూ ఏడుస్తూ కండ్లు మూసుకుంటుంది. అప్పుడే రోజా తనకు ఎదురుగా బోటులో వచ్చి చామంతి అక్కడ ఉండడం చూసి వెకిలిగా నవ్వుకుంటూ ఎప్పుడైతే దొంగ జాతకం చెప్పాడో ఆ జ్యోతిష్యుని కూడా అక్కడికి రమ్మని కబురు పెడుతుంది. ఇక ఆ జ్యోతిష్యుడు వచ్చిన తర్వాత రోజా అతనికి అక్కడ చేయాల్సిందంతా ఎక్స్ప్లెయిన్ చేసేసి వాళ్ళిద్దరూ కూడా రాజావారి రాణివారి ఫోటో దగ్గరికి వెళ్తారు. చామంతి మాత్రం పిండాలు వదిలిన దగ్గరే ఏడుస్తూ అక్కడే ఉంటుంది. ఇక రోజా ఇక్కడికి వచ్చేసి జ్యోతిష్యుని అక్కడ నిలబెట్టి దొంగ ఏడుపు ఏడుస్తూ ఉంటుంది. మణిహారాన్ని కూడా రాజావారి రాణివారి ఫోటో ముందు పెట్టేసి చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చామంతి ఏమో ఏడుస్తూ, మీరు చనిపోయినా కూడా ఎప్పుడూ నా మనసులోనే ఉంటారు, కానీ మిమ్మల్ని చంపిన నేరం కింద మా నాన్నని వాళ్ళు శిక్షించాలని చంపాలని వెంటపడుతున్నారు. చెయ్యని తప్పుకు మా నాన్న శిక్ష అనుభవిస్తున్నాడు. కాబట్టి మా నాన్న ఎక్కడున్నా సరే తను చల్లగా ఉండేలాగా మీరే చూసుకోవాలమ్మా. అంతేకాకుండా మీ మనవరాల్ని ఎలాగైనా కలుసుకోవాలని, తనని ఎప్పటికైనా చూసుకోవాలని మీరు ఆశపడ్డారు. కానీ మీ ఆఖరి కోరిక తీరకుండానే మీరు ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు ఎక్కడున్నా సరే ఈ చామంతి తనని వెతికి మరీ తీసుకొని వస్తుంది, మీకు ఆత్మశాంతి కలిగేలా చేస్తుంది. నన్ను నమ్మండి రాజావారు, నన్ను నమ్మండి రాణివారు అని వాళ్ళని వేడుకుంటూ ఉంటుంది. ఇక చామంతి సముద్రం దగ్గర పూజ చేసుకుని రాజావారికి రాణివారికి పక్కనే పిండాలను పెట్టేసి కాకులు వస్తాయి అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతసేపు ఎదురు చూసినా సరే అక్కడ కాకులు రావు. ఇక చామంతి ఇలా మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంది, నేను పిండ ప్రదానం చేయడం రాజావారికి రాణివారికి ఇష్టం లేదా ఏంటి? అందుకే కాకుల రూపంలో వచ్చి పిండాలను తినడం లేదా? లేక నేను వాళ్ళ మనవరాల్ని ఎలాగైనా తీసుకొస్తాను అని ఇచ్చిన మాటను తప్పుతానని వాళ్ళేమైనా అనుకుంటున్నారా? అది నా వల్ల కాదు అని వాళ్ళేమైనా భయపడుతున్నారా?
ఇక రమాదేవి వాళ్ళు అటువైపుగా వస్తుంది గమనించిన రోజా మాత్రం తన యాక్టింగ్లో పర్ఫార్మెన్స్లో మునిగిపోతుంది. కళ్ళు మూసుకొని ఆ ఫోటోనే చూస్తూ ఏడుస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. రమాదేవి వాళ్ళను గమనించినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. రమాదేవి మాత్రం రోజాని చూస్తుంది. అసలు రోజా ఇక్కడేం చేస్తుంది తెలుసుకోవాలి అని చెప్పేసి హర్షవర్ధన్ని అరుణ్ణి వెళ్ళి మీరు పిండ ప్రదానానికి కావాల్సిన ఏర్పాట్లు చేయండి, నేను ఇప్పుడే వస్తాను అని తను ఒక్కతే రోజా దగ్గరికి వెళ్తుంది. ఏంటి రోజా ఇక్కడేం చేస్తున్నావు అని అడిగినా సరే రోజా కళ్ళు తెరవకుండా ఏడుస్తున్నట్టుగా లోపల లోపల చాలా బాధపడుతున్నట్టుగా ఫీల్ అవుతున్నట్టుగా చూపిస్తుంది. తరువాత రమాదేవి మళ్ళీ ఒకసారి రోజా నిన్నే పిలిచేది అని అనగానే ఆ మేడం నేను అని కళ్ళు తెరుస్తుంది. అప్పుడు రమాదేవి, ఏంటి నువ్వు ఇక్కడ వీళ్ళ ఫోటో దగ్గర నువ్వెందుకు దండం పెడుతున్నావు, అయినా అంతలా ఎందుకు ఏడుస్తున్నావు అని రమాదేవి అడగగానే, నా ఫ్యామిలీని వెతుక్కుంటూ ఇండియాకొచ్చిన నాకు నా ఫ్యామిలీ మెంబర్స్ ఇలా ఫోటోలో మాత్రమే మిగిలారని తెలిసింది మేడం, అందుకే ఏడుస్తున్నాను అని రోజా అనగానే రమాదేవి ఆ ఫోటో వైపు చూస్తుంది. రోజా చెప్పిన మాటలు రమాదేవి నమ్మిందా లేదా అని రోజా రమాదేవిని పరీక్షిస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళు నీ వాళ్ళ అని షాకింగ్గా రమాదేవి అడగగానే, అవును మేడం వీళ్ళే నా తాతగారు నా బామ్మగారు అని రోజా అంటుంది. రాజావారు రాణివారు వీళ్ళు నీకు బామ్మ తాతయ్య ఎలా అయ్యారు అని రమాదేవి షాకింగ్గా అడుగుతుంది. ఇక మధ్యలో జ్యోతిష్యుడు కలగ చేసుకుని, మహారాణి మా యువరాణిని పట్టుకొని మీరు అలా మాట్లాడతారేంటి అని కోప్పడతాడు. ఆ విషయం మీరు చెప్పకూడదు, తను యువరాణి ఏంటి, రోజా యువరాణి ఎలా అయ్యింది అని రమాదేవి అడుగుతుంది. అవునమ్మా తనే మా యువరాణి, ఆ రాజావారి రాణివారి ఏకైక వారసురాలు, తన మనవరాలు అని జ్యోతిష్కుడు మళ్ళీ చెప్పగానే, ఆ మాటలు మీరు చెప్పినంత మాత్రాన రోజా వాళ్ళ వారసురాలైపోతుందా అని రమాదేవ నిలదీస్తుంది. ఈ మాటలు నేను చెప్పినవి కాదమ్మా, నిత్యం ఆ శివుని ఆరాధనలో ఉండే ఆ అఘోరా స్వాములు చెప్పిన మాటలు అని జ్యోతిష్కుడు అనగానే రమాదేవి కూడా షాక్ అయిపోయి రాజావారి రాణివారి ఫోటోనే చూస్తూ ఉంటుంది. ఇక రోజా తను వేసిన ప్లాన్ వర్కౌట్ అవుతున్నందుకు సంతోషపడుతూ జ్యోతిష్యుడికి ఇంకా ఎక్కువగా చెప్పు అని సైగ చేస్తుంది. జ్యోతిష్కుడు కూడా అలాగేలే అని సైగ చేసి చెప్తాడు. ఈవిడ యువరాణి కాబట్టే ఆ అఘోర స్వాములు రాజమణిహారాన్ని ఈవిడకిచ్చి నువ్వే వారసురాలివి అని చెప్పేసి వెళ్లారు అని జ్యోతిష్కుడు అనగానే, ఏంటి ఆ అఘోరాలు ఆ రాజమణిహారాన్ని నీకిచ్చి వెళ్లారా అని రమాదేవి షాకింగ్గా రోజాని అడుగుతుంది. అవును మేడం, నా వంశం వాళ్ళను వెతుక్కుంటూ వస్తే చివరికి నాకు మిగిలింది ఆ రాజమణిహారం మాత్రమే.
రాత్రి ఆ అఘోరాలు నన్ను కలిసి నువ్వే ఆ రాజవంశీకురాలివి, ఈ మణిహారం నీ దగ్గరే ఉండాలి, నువ్వే వాళ్ళ వారసురాలివి, కాబట్టి ఈ మణిహారం నీ దగ్గరనే ఉంచుకో, భద్రపరచు అని నా చేతుల్లో పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు అని రోజా కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పేసరికి రమాదేవి కూడా కన్విన్స్ అయిపోయి నిజంగా నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతుంది. ఇంకా నాటకాన్ని రక్తి కట్టించడానికి రోజా, మీరు నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మని పిలిచారో నాకు తెలియదు, నేను ఇక్కడికి ఎందుకొచ్చానో కూడా నాకు తెలియదు, కానీ నేను ఇక్కడికి రావడం వల్ల నా వాళ్ళెవరో నాకు తెలిసింది. నేను రాజవంశీకురాలిని అని నన్ను పెంచిన వాళ్ళు చెప్పిన మాట కూడా నిజమే అని నాకు తెలిసింది. కాకపోతే ఒక్కటే బాధ, నా వాళ్ళని నేను బతికుండగా చూసుకోలేకపోయాను, ఇదిగో ఇలా ఫోటోలో చూసుకోవాల్సి వస్తుంది అని ఏడుస్తూ ఏడుపు నటిస్తూ చెప్తూ ఉంటుంది. ఇక రమాదేవి కూడా ఆలోచనల పడిపోయి నిజమే అయ్యుండొచ్చు, అంతా అఘోరా స్వాములే చెప్పారు అంటే అది అబద్ధం ఎందుకవుతుంది, నిజంగానే రోజా రాజవంశీకురాలు అయ్యుంటుంది, అందుకే తన చేతిలో ఆ మణిహారాన్ని పెట్టి వెళ్లారు. అంతేకాకుండా రాజగురువు గారు కూడా చెప్పారు కదా, ఆ మణిహారం ఎక్కడెక్కడ తిరిగినా సరే నా కోడలి ద్వారానే ఆ మణిహారం నా ఇంటికి చేరుతుందని. రమాదేవి తన మాయమాటల బుట్టలో పడిపోయిందని రోజాకి కూడా అర్థమైపోతుంది. తను చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి అసలు రామచంద్రయ్య ఎక్కడికి వెళ్ళాడు? చామంతి కాకులు రాలేదని ఎందుకని అంతసేపు పిండ ప్రదానం దగ్గరే ఉంది? ఒకవేళ చామంతి వచ్చి అక్కను కనుక ఈ పరిస్థితిలో చూస్తే, మణిహారాన్ని అక్క దగ్గర చూస్తే తండ్రిని అలా చేసినందుకు అక్కను క్షమిస్తుందా? తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends.